శోభారాణి గారికి, అదేవిధంగా టిఎస్ ఫుడ్ చైర్పర్సన్ ఫహీం గారికి, అదేవిధంగా డిజేబుల్ చైర్పర్సన్ వీరయ్య గారికి, అదేవిధంగా కాంతి వెస్లీ గారికి, శైలజ గారికి, ఇతర అధికారులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం. మనము ఇలా మీటింగ్స్ ఇప్పటి నుంచి ప్రతి 3 మంత్స్కి ఒకసారి పెట్టుకోవడం మూలంగా కొంత ల్యాబ్స్ ఏమైనా ఉన్నా, లేదా నెగ్లిజెన్స్ ఉన్నా, లేదా ప్రోగ్రెస్ ఉన్నా మనము వాటినన్నింటినీ కూడా ఒక దగ్గర చర్చించుకొని ఫర్దర్ యాక్షన్ ఏందని మళ్ళీ ముందడుగు వేయడానికి ఒక అవకాశం ఉంటుంది. అట్లా కామ్గా వెళ్ళిపోవడం మూలంగా ఎక్కడ మనము ఆగిపోతున్నాం, ఎక్కడ మంచిగా నడుస్తుంది అనేది కూడా మనకు తెలియదు. దానికోసమని ఈరోజు ఈ రివ్యూ పెట్టడం జరిగింది. కొత్త బడ్జెట్ కూడా మనకు వచ్చింది. సో పాత బడ్జెట్లో కూడా మనం ఏమేం ఖర్చు చేసినాం, ఏం ప్రోగ్రెస్ సాధించినాం, ఇంకా ఏమేం పెండింగ్ ఉంది, దాన్ని ఇంకా ఎట్లా వాడుకోవాలనే దానికోసం పెట్టడం జరిగింది. సో ఈరోజు ఇక్కడ ఆయా ఆఫీసులలో ఉండేటువంటి మరి మీరందరూ ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నారు. ముఖ్యంగా హెడ్ ఆఫీస్ నుంచి కూడా అన్ని పనులు జాగ్రత్తగా చకచక అయ్యే విధంగా, టైం అనేది ఎవరికైనా కూడా మనిషి జీవితం కూడా షార్ట్ టైం అనుకోవచ్చు, 100 ఏళ్ళ, 50 ఏళ్ళ, 60 ఏళ్ళ. అట్లనే పొలిటికల్ ఒక పీరియడ్ కూడా మనము 5 years మాకు అంటే ఒక రిప్రజెంటేటివ్గా పనిచేసినప్పటికీ మనకు బడ్జెట్కు కేవలం 1 year, every year budget మనం బేరీస్ వేసుకొని ముందుకెళ్ళాలి. ఈ ఎవ్రీ ఇయర్ బడ్జెట్లో కూడా లాస్ట్ టైం లాస్ట్ మినిట్లో ఖర్చు పెట్టాలి, లాస్ట్ మినిట్లో ఇదేదో చేయాలని హడావుడి కాకుండా మనం ఒక ప్రణాళిక.